786 News Channel Media. Your Voice, Our Report.

¡Gracias! A <coughs> వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలా చెయ్యాలంటే ఆ నలభై రెండు నలభై మూడు ఆ పరిస్థితి ప్రాంతాల్లో స్థలాలు లేవు చేయాలి స్థలం కట్టాలా ఒక బాక్ కట్టాలన్నా ఒక స్కూల్ కట్టాలన్నా ఒక హాస్పిటల్ కట్టాలన్నా అనేక నెల్లూరు బార్గెన్ టైకప్ చేశాం పదిహేను స్కూల్స్ టైకప్ చేశాం అనేక కమ్యూనిటీ హాస్ చేశాం కానీ నలభై రెండు నలభై మూడు నలభై ఎనిమిది ఈ గిరిగ్లలో ప్రజలకు ఏదైనా చేయాలి కానీ అక్కడ స్థలం లేదు పేద ప్రజలు ఎక్కువ మంది నిరుపేదలు ఉండాలి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తే ఏదో రోజు పిల్లలు ఉన్నత స్థితి పోతారు అంటిమేట్గా ఎడ్యుకేషన్ అయితే మనం చేయడానికి ఏం లేదు నేనంటే అన్న వెంటనే

దాని యొక్క స్వచ్ఛం డిజైన్ చేస్తారు అయిన తర్వాత ఈ నెలా కాలే ఆ వర్క్ టైకప్ దాని కట్టడానికి కూడా సీఎం రమేష్ రాజ్యసభ సభ్యులు ఆయన్ని వాళ్ళ బ్రదర్ కాంట్రాక్టర్ అడిగారు

నాయకుడు రకరకాలుగా నిమిషాలు అరవై ఉంటాడు ఆయన ఎక్కడో ఉంటాడు ఆయన చాలా గొప్ప వాహనం అసలు తెలిసింది నాకు తెలిసిన ఎవరు నేను ఏ నాయకుడు నెల్లూరు జిల్లాలో తీసుకుంటాడు నేను పుట్టి పెరిగి తాజా కురిశీలు అన్నాడు ఎంఎస్ తాజాగా గురిశీలు అని

ఆయన చాలా చెప్పి చాలా తప్పవాలి అసలు తెలియదు చేశాను మోడల్ ఈరోజు ఆ రాష్ట్రంలో అందరు ఎమ్మెల్యేలు మోడల్ చాలా మంది వాళ్ళ కాన్సర్లు కట్టారు మంచిగా అందరూ అసలు నేను నెల్లూరులో ఒక మోడల్ రాష్ట్రంలోనే కాదు రాష్ట్రంలో కాదు దేశంలోనే నెంబర్ మోడల్ నెంబర్ వన్ మోడల్ సిటీగా రామయ్యి ఇంత ముఖ్య అవకాశం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అజీత్ గాంధీ ప్రోగ్రామ్ కండి మరి ఇన్ఛార్జ్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎస్ఐ గైజెస్ వారికి ఎంతో అనుభవం ఈ యొక్క మేము వాడుకుంటామని ఉద్దేశిస్తూ ప్రొమొట్ ఆర్కిటెక్ట్ అండ్ ఇంజనీర్

మైనార్టీ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ జాఫర్ సలీఫ్ వారి యొక్క సూచనలు గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా వారి చేయి నేను చెప్పేటువంటి మాట పలు కోసం కోరుతున్నాను అల్లా సయ్యద్ సందానీ పాషా షాది మంజిల్ నూతన కమిటీ సభ్యులుగా నియమితుల నియమితులైన మేము మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము కోసం నిర్మించబడిన ఈ సంస్థ అభివృద్ధికి అత్యంత నిజాయితీతో పనిచేస్తామని వైట్ రేషన్ కార్డు కలిగిన పేరుకు మీరు అందేలా చూస్తామని సంస్థ ఆర్థిక పరిపుష్టి కోసం నిరంతరం కృషి చేస్తామని ఏటా కనీసం యాభై మంది అనాథ యువతుల వివాహాలను జరిపించి వారికి లక్ష రూపాయల విలువైన ఊహోపకరణాలు అందేలా చూస్తామని సంస్థ ఆస్తులను నిధులను కాపాడుతూ మా పదవులను వ్యక్తిగత లేదా రాజకీయ ప్రయోజనాల కోసం ఆడబోమని పారదర్శకతో మరియు సేవా దృక్పథంతో మా విధులను నిర్వహిస్తామని ప్రమాణం చేస్తున్నాము ఈ ప్రమాణాన్ని మేము స్వచ్ఛందంగా మరియు పూర్తి బాధ్యతతో స్వీకరిస్తున్నాము వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ ఫాలో సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్లైకన్ని ప్రెస్ చేయండి